అందరికీ నమస్కారాలు. ప్రకాశం జిల్లా యాభై సంవత్సరాల నుంచి అన్ని విధాలుగా వెనకబడుతున్న ప్రాంతంగా, కరువు ప్రాంతంగా కూడా ఉంది. గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇరవై మూడో ప్లేసు లేకపోతే ఇరవై రెండో ప్లేస్గా ఉండేది. అయితే ఈ మధ్యకాలంలో ఒక ఐదారు సంవత్సరాల క్రితం రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో పదమూడు జిల్లాలుగా మన రాష్ట్రం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. వచ్చిన తర్వాత అన్ని జిల్లాలకి పరిశ్రమలు, సాగునీరు, విద్యా సంస్థలు ఇట్లా రకరకాల ఏని విభజన చేశారు. అందులో భాగంగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రామాయపట్నం పోర్టుని గత ప్రభుత్వం శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో భారీ పరిశ్రమ ఒకటి ఏర్పాటు చేయడానికి కూడా వాటిని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పోర్టు రామాయపట్నంకి అనౌన్స్ చేశారు. వస్తుంది వస్తుందని ఎదురు చూస్తున్న సందర్భంలో తీరా దుగ్గరాజపట్నం నెల్లూరు జిల్లాకి తరలి పోవడం జరిగింది. గతంలో కూడా మహీధర్ రెడ్డి గారు ఒక ప్రయత్నం చేశారు. కానీ మిగతా ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు కానీ ఎవరు కూడా మద్దతుగా లేకపోవడంతో అది పోర్టు నెల్లూరు జిల్లాకు తరలిపోయింది. ఈ మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, శంకుస్థాపన చేసిన తర్వాత కొంత చుట్టుపక్కల గ్రామాలు, ప్రకాశం జిల్లాకి కొంత ప్రజలు ఆనందపడ్డారు, పోర్టు వస్తుందని, శంకుస్థాపన కూడా జరిగింది కదా అని. తీరా ఎన్నికలు జరగడం, అధికార మార్పిడి జరగడం, కొత్త ప్రభుత్వం రావడం, మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని మళ్ళీ రద్దు చేయడం, చేసిన అనంతరం మళ్ళీ ఈ మధ్యకాలంలో రామాయపట్నం పోర్టుని నిర్మిస్తున్నామని, నిర్మాణం చేస్తామని ప్రకటించారు. అంతవరకు సంతోషంగా వ్యక్తం చేశారు ప్రజలు, ఏదో ఒక పోర్టు రా రాబోతుందని. వాస్తవంగా అయితే మేజర్ పోర్టు రావాలనేది ఒక ప్రకాశం జిల్లా ప్రజలు కోరిక. అయితే ఈ మధ్యకాలంలో కూడా గతంలోనే పదివేల ఎకరాలు భూ సమీకరణ కూడా చేయడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా అభివృద్ధి జరుగుద్ది కాబట్టి మా ఇది కూడా బాగుంటుందనే జీవన ప్రమాణాలు పెరుగుతాయి, గ్రామాలు కూడా బాగుంటాయనే ఉద్దేశంతో భూములు ఇవ్వడానికి కూడా రెడీ అయ్యారు. అయితే ఎలక్షన్ తర్వాత ఈ నిర్ణయం చేయడం, మళ్ళీ ప్రకటన రావడం, కొంత ఆ చుట్టుపక్కల గ్రామాలు కొంత ఆనందం వ్యక్తం పరిచే సందర్భంలో నిన్న రామాయపట్నం చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గం సమావేశంలో జిల్లా ఉన్నతాధికారులు, అదేవిధంగా రాష్ట్ర ఏపీఐఐసి జనరల్ మేనేజరు రావడం జరిగింది సమావేశానికి. సమావేశం ఉద్దేశంలో వాళ్ళు రామాయపట్నంలో పోర్టు నిర్మాణం చేసి దానికి అనుగుణంగా వచ్చే అన్నీ కూడా పరిశ్రమలు, భారీ పరిశ్రమలు కానీ ఇతర పరిశ్రమలు కానీ అన్నీ కూడా నెల్లూరుకి వచ్చే విధంగా ప్రణాళికలు రూపొందించుకొని నిన్న ఆ ప్రణాళికల్ని నిన్న కొంత సమావేశంలో పొందు ముందు ప సమావేశంలో చెప్పడం జరిగింది. దానికి కందుకూరు శాసనసభ్యులు మాగుంట మహీధర్ రెడ్డి గారు వ్యతిరేకించడం జరిగింది, ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఏపీఐఐసి జనరల్ మేనేజర్కి అదే అదేవిధంగా శాసనసభ్యులకి మధ్య వాదన జరగడం పత్రికల్లో, మీడియాలో చూస్తున్నాం. ప్రధాన ఉద్దేశం జిల్లాకి ఇరవై శాతం మాత్రమే ఉంచి మిగతా ఎనభై శాతం అంతా కూడా నెల్లూరు జిల్లాకి తరలేటట్టుగా అక్కడున్న మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ, అందులో పరిశ్రమల మంత్రి కూడా గౌతమ్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా వాస్తవుడు అవడంతో కొంత తరలిపోవడానికి కొంత ప్రయత్నం మంత్రి గారి ద్వారా జరుగుతూ ఉందని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే గతంలోనే పదివేల ఎకరాలు సమీకరణ భూ సమీకరణ చేయడం జరిగింది. ఎంతోమంది ప్రకాశం జిల్లా వెనకబడిన ప్రాంతంలో పోర్టు రావడం వల్ల చాలామందికి ఉద్యోగాలు, వృత్తి, చుట్టుపక్కల ఊర్లు బాగుపడతాయనే ఉద్దేశంతో ఎంతో ఆనందప ఆనందంగా వ్యక్తం చేసే టైంలో మళ్ళీ నిన్న జరిగిన సమావేశం చాలా ఇబ్బందికరమైన పరిణామాలుగా కనపడతా ఉన్నాయి. గతంలో కూడా ఏ ప్రజాప్రతినిధులు కూడా మన ప్రకాశం జిల్లాకి అన్ని తరలిపోతుంటే దాన్ని ఆపడానికి ప్రయత్నాలు కూడా లేని పరిస్థితుల్లో మన జిల్లాలో ఉన్న వ్యవహారంగా ప్రజాప్రతినిధుల నిర్ణయంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు అదే మళ్ళీ పునరావృతం అయ్యేటట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఎనిమిది వందల రెండు ఎకరాలు పోర్టు, దాంతోపాటు APIIC వారు మూడు వేల ఏడు వందలు ఏడు వందల డెబ్బై ఏడు ఎకరాలు సమీకరణించి దాంట్లో పోర్టుకి రెండు వేల ఏడు వందలు ఎకరాలు కేటాయించి మిగతాది పరిశ్రమలకని కొంత పెట్టడానికి ఉంచారు. అయితే అందులో కూడా పునరావాసం కేన్ వారికి కొంత భూమి పోతుంది, మిగిలినది ఏమి ఉండకపోవచ్చు. అయితే నెల్లూరు జిల్లా కావలి చుట్టుపక్కల ప్రాంతాల్లో మళ్ళీ ఏపీఐస్ ఏపీపీ APIIC వారు ఆరు వేల ఐదు వందల ఎకరాలు సమీకరించి అక్కడ పరిశ్రమలు పెట్టాలని నిర్ణయం తెలుస్తూ ఉంది. అయితే దీని మీద ఏదన్నా ఉద్యమాలు కానీ ఇట్లాంటివి వస్తే అవసరం అనుకుంటే నెల్లూరుకు తరలిస్తాం కావలికి అనే ఒక నిన్న సమావేశంలో వచ్చిన అధికారి మాట్లాడడం చాలా విచారించతగ్గ విషయం. ఇప్పటికైనా ప్రకాశం జిల్లాలో ఉన్న మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పన్నెండు జిల్లాల నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు కానీ అందరూ కూడా ఐక్యంగా దీని మీద నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ ప్రకాశం జిల్లాకి అందరూ కూడా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటికే చాలా నష్టపోయి ఉన్నాం, కరువు జిల్లాగా ఉంది, ఫ్లోరిన్ వాటరు, పరిశ్రమలు లేని ఇది. రెండో అంశము, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల విభజన పార్లమెంటరీ నియోజకవర్గాల ద్వారా జిల్లాల కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం శాసనసభలో తీర్మానం చేశారు. ఐదు మందితో కమిటీ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది. వీరు పదమూడు జిల్లాల నివేదికను తీసుకొని కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలనేది ఒక నిర్ణయం చేశారు. అయితే ఇరవై ఆరు జిల్లాలుగా ఇరవై ఐదు జిల్లాలు చేయాలని, ఒకటి విశాఖపట్నంలో ఉన్న ఒక గిరిజన ప్రాంతాన్ని దాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలని అవసరమైతే అనే ఒక దీన్ని తీసుకొచ్చారు. అయితే ఈ మధ్యకాలంలో మళ్ళీ ముప్పై రెండు జిల్లాలుగా, అదేవిధంగా ఇరవై తొమ్మిది జిల్లాలుగా అని ఒక లీకులు వదలడం జరిగింది. అంటే ప్రజలు ముప్పై రెండు జిల్లాలు అని అనుకోవాలా, ఇరవై తొమ్మిది అనుకోవాలా, ఇరవై ఆరు అనుకోవాలని కన్ఫ్యూజన్లో నెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అనుకున్న విధంగా ఇరవై ఆరు జిల్లాలని చేసే విధం క్రమంలో వ్యతిరేకత ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాకుండా ఉండడానికి కోసం ముప్పై రెండు ఇరవై తొమ్మిది అనే జిల్లాలని కొంత లీకులు ఇచ్చారనేది ప్రజలందరూ అనుకుంటున్నారు. దాంట్లో భాగంగా ప్రకాశం జిల్లా మూడు ముక్కలు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సంతనూతలపాడు, కందుకూరు, అద్దంకి ఇవన్నీ కూడా కందుకూరు నెల్లూరు జిల్లాకి, సంతనూతలపాడు, అద్దంకి ఈ జిల్లాలన్నీ బాపట్ల జిల్లాలోకి కలిసేటట్టుగా ఇప్పుడు అనుకున్న విధానాన్ని బట్టి తెలుస్తూ ఉంది. గతంలో కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ప్రకాశం జిల్లాలో ఒంగోలు టౌన్లో సంతనూతలపాడు సంబంధించి చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా కార్పొరేషన్ పరిధిలో ఒంగోలు టౌన్ చుట్టుపక్కల అంతా కూడా స్థిర నివాసాలు ఏర్పాటు చే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి చదువుల కోసం అని కూడా ఎక్కువ మంది ఇక్కడే ఉండేటట్టుగా ప్రా ప్లాన్ చేసుకోవడం జరిగింది. నివాస స్థలాలు కూడా కొనుక్కోవడం జరిగింది. అయితే ఇప్పుడు జిల్లాల విభజన వల్ల మళ్ళీ ఈ చుట్టుపక్కల చేరిన వాళ్ళ ప్రజలందరూ కూడా మళ్ళీ బాపట్ల నియోజకవర్గాన్ని, బాపట్ల జిల్లాకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఒంగోలు టౌన్లో ఎటు చూసినా మూడు కిలోమీటర్ల పరిధిలో ఉండే అన్నీ కూడా నూతలపాడుకి వెళ్ళేటట్టుంది. గతంలో ప్రకాశం జిల్లా పేరుతో నిధులన్నీ కూడా ఇతర జిల్లాల అభివృద్ధి జరగాల, ఇతర ప్రాంతాల అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో రకరకాలుగా ఈ ఫండ్స్ని అన్ని డైవర్ట్ చేసి సంతనూతలపాడులో ఎక్కువగా పెట్టుబడులు పెట్టడం జరిగింది. చీమకుర్తి గ్రానైట్ ఫ్యాక్టరీ వచ్చే ఆదాయం అంతా కూడా గుళ్ళాపల్లి దగ్గర ఒక ఇండస్ట్రియల్ క్యారిడార్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడ హబ్ ఏర్పాటు చేసి అక్కడ పరిశ్రమలు నాలుగు వందల యాభై పరిశ్రమలు ఏర్పాటు చేశారు. దాని తర్వాత మంచినీటి సౌకర్యం కోసం గుండ్లకమ్మ ఒక ప్రాజెక్ట్ ఒకటి నిర్మాణం చేయడం జరిగింది. రామతీర్థం ప్రాజెక్టు నిర్మాణం చేయడం జరిగింది ఒంగోలు కూడా మంచినీటి సౌకర్యం కోసం. అలాగే పశుక్షేత్రం నాగులుప్పలపాడు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. పేర్నమిట్టలో యూనివర్సిటీ ప్రకటించారు ఈ మధ్యకాలంలో. అదేవిధంగా పాల కేంద్రం కానీ, పాలపొడి ఫ్యాక్టరీలు కానీ అంతా కూడా నూతలపాడులోనే ఆ నియోజకవర్గంలోనే ఉన్నాయి. ఇంత ప్రకాశం జిల్లాలో ఒంగోలు ప్రజలందరూ, కార్పొరేషన్ ప్రజలందరూ కూడా సంతనూతలపాడు కూడా ఒంగోలుకు సంబంధించిన ఒక ఉద్దేశంతో ఎవరు కూడా ఇతర ప్రాంతాల్లో పెట్టుబడులు పెడుతున్నా వ్యతిరేకించిన సందర్భాలు లేదు. కానీ ఇప్పుడు జిల్లాల విభజన వల్ల ప్రధానంగా ఒంగోలు కార్పొరేషన్ హోదా కూడా పోయే పరిస్థితి వచ్చింది. ఒంగోలు నగరం కూడా బాగా దెబ్బతినే, అభివృద్ధికి వెనకబడే పరిస్థితి బాగా కనపడతా ఉంది. అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా జిల్లా హెడ్ క్వార్టర్లకు రావాలంటే మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు ఇట్లాంటి ప్రాంతాల నుంచి నూట వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్లు దూరం ఉంటుంది కాబట్టి వాళ్ళని సపరేట్ జిల్లా చేయడానికి అవకాశం ఉంది మార్కాపురాన్ని. దాన్ని ఆ విధంగా చేసి ఒంగోలు జిల్లాలో కందుకూరు, అద్దంకి, అదేవిధంగా సంతనూతలపాడుని దీంట్లోనే ఉంచేటట్టుగా ప్రయత్నం చేయకపోతే చాలా నష్టానికి గురవుతాం. అందులో ప్రజాప్రతినిధులు దోషులుగా నిలబడాల్సి వస్తుంది రాబోయే కాలంలో అనేది తెలియజేస్తూ ఒంగోలు ప్రజలు ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే ఏమి మాట్లాడిన పరిస్థితి, కారణం కరోనా ఉంది కాబట్టి ఆ ఆ కరోనా వైరస్ వల్ల ఎక్కువ మంది ప్రజలు బయటికి రాకుండా ఉండడం పరిస్థితులు, దానికి అనుగుణంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం మంచి పద్ధతి కాదు. జిల్లాని, టౌన్ని అభివృద్ధి జరిగేటట్టుగా మిమ్మల్ని నమ్మి ఓట్లేసి.